హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ, ఈ తొలి ఏకాదశి రోజు మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈవినింగ్ టైంలో వెళ్ళామన్నమాట, మార్నింగ్ కుదరలేదు. ఈవినింగ్ మేము టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఇక్కడ కనిపిస్తున్న పక్షి అయితే మాకు టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే కనిపించింది. చూడగానే కాకి అనుకున్నాను, ఎందుకంటే మొత్తం బ్లాక్ కలర్లో ఉందన్నమాట. దగ్గరికి వెళ్ళి చూడగానే పావురం అని అర్థమైంది. వెళ్ళి హాయ్ హలో అంటే అలా చూస్తుందన్నమాట. నేను హాయ్ హలో అని చెప్పగానే మా చిన్న బాబు కూడా హాయ్ హలో అని అంటున్నాడు. ఈ పావురం రెక్కకి దెబ్బ తగిలినట్టుంది, హైట్ ఎగరలేకపోతుంది. అందులో ఈవినింగ్ టైం కాబట్టి ఆ పావురానికి నిద్ర వస్తున్నట్టుంది. అలా బాయ్ చెప్పేసి కాళ్ళు కడుక్కొని టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. మనకు టెంపుల్ లోపలికి వెళ్ళగానే ముందుగా దర్శనమిచ్చేది ధ్వజస్తంభం అన్నమాట. ఇలా ధ్వజస్తంభం దగ్గరే దీపాలు పెట్టుకోవడానికి స్టెప్స్ లాగా పెట్టారు. ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి టెంపుల్లో కూడా చాలామంది దీపారాధన చేశారు. వెంకటేశ్వర స్వామిని తులసి మాలలతో నిండుగా అలంకరించారు. సాయంత్రం అయినా సరే చాలా ఎక్కువ మంది వచ్చారు భక్తులు. చాలా రష్ ఉండే టెంపుల్లో. స్వామివారి టెంపుల్కి రైట్ సైడ్లో అమ్మవారు లక్ష్మీ అమ్మవారి టెంపుల్. అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత అందంగా అలంకరించారు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి పై భాగంలో ఇలా గోపురానికి గోల్డ్ కలర్ వేశారు కదా, ఆ గోపురం చూడగానే నాకు తిరుపతి గుర్తుకొచ్చింది. స్వామివారికి ఎడమవైపు ఉన్న టెంపుల్లో పద్మావతి అమ్మవారు ఉంటారు. అమ్మవారిని కూడా చాలా అందంగా అలంకరణ చేశారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇదే టెంపుల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి నాలుగు తలలతో దర్శనమిస్తాడు ఈ టెంపుల్లో. ఇలా ఉన్న ఆంజనేయ స్వామిని ఇక్కడే ఫస్ట్ టైం చూడ్డము. ఆంజనేయ స్వామి టెంపుల్కి పక్కనే ఇలా తులాభారం ఉంటుంది. ఇదే టెంపుల్లో మనకి నవగ్రహ దేవతలు ఉంటారు. ఇంకా గోశాల కూడా ఉంటుంది ఇదే టెంపుల్లో. గుడికి వచ్చిన భక్తులందరూ గోవులకి అరటిపళ్ళు, పచ్చగడ్డి కూడా తినిపిస్తారు. ఈ టెంపుల్లో ప్రతి ఒక్క స్తంభానికి ఇరువైపులా ఋషులు, ఆళ్వార్ల విగ్రహాలు, ఇంకా దశావతారాల విగ్రహాలు, లక్ష్మీ అమ్మవారి విగ్రహాలు ఉంటాయి. నేను ఆ ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేశాను, చూడండి. నేను పెట్టే వీడియోస్ ఫైవ్ మినిట్స్ లోపలే ఉంటాయి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుండాలని కోరుకుంటూ నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను. Bye bye.